భవిష్య టీం welcome. ఫైనల్స్కి వచ్చేసాం కదా, కంగ్రాచులేషన్స్.
Thank you.
ఏ పాట పాడబోతున్నారు?
రాజీవ నేత్రాయ.
ఓ, ఏ రాగం?
జోగ్ రాగం, హిందుస్థానీ రాగం.
ఓ, సిద్ధంగా ఉన్నారా అందరూ?
Yes ma'am.
Okay. రాముల వారి థీమ్లో మరి పాటలు పాడబోతున్నారు. ఫైనల్స్కి వచ్చేసారు. కొంచెం టెన్షన్ ఉంది, కానీ టెన్షన్ కంటే ముందు మధురమైన రామనామం వింటే ఆటోమేటిక్గా అన్నీ సమస్యపోతాయి, అంతే కదా? ఆల్ the best. మరి బాగా పాడాలి.
Thank you.
రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. సౌజన్య నిలయాయ జానకీశాయ రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. సౌజన్య నిలయాయ జానకీశాయ రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. దశరథతనూజాయ తాటకదమనాయ కుశిక సంభవయజ్ఞ గోపనాయ. దశరథతనూజాయ తాటకదమనాయ కుశిక సంభవయజ్ఞ గోపనాయ. పశుపతి మహాధనుర్భంజనాయ నమో. పశుపతి మహాధనుర్భంజనాయ నమో. విసదభార్గవ రామ విజయకరణాయ. విసదభార్గవ రామ విజయకరణాయ. రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. సౌజన్య నిలయాయ జానకీశాయ రాజీవ రాఘవాయ నమో. భరితధర్మాయ శూర్పణఖాంగహరణాయ ఖరదూషణాదిరిపుఖండనాయ. భరితధర్మాయ శూర్పణఖాంగహరణాయ ఖరదూషణాదిరిపుఖండనాయ. తరణి సంభవ సైన్య రక్షకాయ నమో. తరణి సంభవ సైన్య రక్షకాయ నమో. నిరుపమ మహావారి నిధిబంధనాయ. నిరుపమ మహావారి నిధిబంధనాయ. రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. సౌజన్య నిలయాయ జానకీశాయ. రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. హతరావణాయ సంయమినాదవరదాయ అతులితాయోధ్యా పురాధిపాయ. హతరావణాయ సంయమినాదవరదాయ అతులితాయోధ్యా పురాధిపాయ. హితకర శ్రీ వెంకటేశ్వరాయ నమో. హితకర శ్రీ వెంకటేశ్వరాయ నమో. వితతవా విలిపాటి వీరరామాయ. వితతవా విలిపాటి వీరరామాయ.
రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. సౌజన్య నిలయాయ జానకీశాయ రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. సౌజన్య నిలయాయ జానకీశాయ రాజీవ నేత్రాయ రాఘవాయ నమో. రాఘవాయ నమో. రాఘవాయ నమో.
జనని భవిష్య టీమ్ సూపర్ సూపర్, చాలా చాలా బాగా పాడారు. మరి జడ్జెస్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. ఓకే, డాక్టర్ రమాప్రభ గారు, మీకు ఎలా అనిపించింది పర్ఫార్మెన్స్?
చక్కగా పాడారు. ఇది ఒక మంచి సంస్కృత పదజాలంతో నమో నమో రాఘవాయ అనేటువంటి త్యాగరాజస్వామి వారి దేశిక తోడిలోని మొట్టమొదటి త్యాగరాజస్వామి వారు చేసినటువంటి దివ్యనామ సంకీర్తన గుర్తొస్తుంది రాఘవాయ నమో అనగానే. అంతకన్నా ఎంతో ముందే కదా అన్నమాచార్యులు వారు దీన్ని చేశారు. ఇందులో ముఖ్యమైన విశేషం ఏంటంటే రాజీవ నేత్రాయ అని అంటూ మొదలు పెడతారు అన్నమాచార్యులు వారు. అంటే తామరస దళనేత్ర అంటాను చూడండి, తామర సాక్షాయ, తామర కన్నులు, విశాలమైనటువంటి నేత్రాలు కలిగినటువంటి, పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ తేనమ. పురుషులకే ఇంకా చూడాలి చూడాలి అనిపించేటువంటి ఆ అందం, సౌందర్యం, లోకోత్తర సౌందర్యం శ్రీరాముని సొంతం కదా. అటువంటి రాజీవ నేత్రాయ రాఘవాయ అని చెప్తూనే చిత్తూరు గ్రామంలో దగ్గర ఉండేటువంటి వాయల్పాడు అనేటువంటి గ్రామంలో ఉన్న కోదండ రామస్వామిని గూర్చి అన్నమాచార్యులు వారు తదాది వాళ్ళ వంశీకులందరూ కూడా అనేక సంకీర్తనలు రచించారు. అయితే ఆ వాయల్పాడులో ఉండేటువంటి కోదండరామస్వామి వావిలిపాటి అనేటువంటి ముద్ర కూడా ఇందులో ఉంటుంది. అయితే ఈ కోదండరాముడికి ఇక్కడ ఉండేటువంటి మా వెంకటగిరి స్వామికి ఏమీ భేదం లేదు, అభేదమే సుమా అని చూపుతూ చిట్ట చివరి చరణంలో హితకర శ్రీ వెంకటేశ్వరాయ నమో అని చెప్తారు. అక్కడ నువ్వు చిత్తూరులో ఉండేటువంటి రాముల వారు ఉంటే ఉన్నారు, అతనును ఈ తిరుమలగిరి రాయ మా వెంకటేశ్వరుడు రెండూ కూడా ఒకటే అనేటువంటి, ఆ కోదండరాముడు వెంకటేశ్వర స్వామి ఒకటే అనేటువంటి విష్ణు విభవాలన్నీ కూడా ఒక్కటే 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 అని పదే పదే ఒక కొత్త కోణంలో చెప్పినటువంటి పదకవితా పితామహుడు సదాస్మరణీయుడు కదా. మీరు కూడా చాలా చక్కగా పాడారు. మన తెలుగువారి గర్వకారణమైనటువంటి నిహాల్ గారు దీన్ని జోగు రాగంలో అత్యద్భుతంగా చేశారు. వారు మంచి కర్ణాటక గాత్ర సంగీత విద్వాంసులు, అలాగే హిందుస్థానీ చక్కగా పాడతారు, సినీ గీతాలు బాగా పాడతారు, సద్గురువు. వారికి ఆ స్వామివారి కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. మీరు కూడా మంచి పాట ఎంచుకున్నారు, బాగుంది.
Thank you ma'am.
Thank you Ramaprabha గారు. అండ్ విద్యాభారతి గారు, మీకు ఎలా అనిపించింది?
ఒకసారి శివుడిని పార్వతీదేవి అడిగిందిట, నువ్వు ఎప్పుడూ కళ్ళు మూసుకుని ఎవరినో ధ్యానిస్తూ ఉంటావు కదా స్వామి, లోకమంతా నీవైపు చూస్తూ ఉంటుంది కదా, నువ్వెవరిని స్మరిస్తూ ఉంటావు అని అడిగితే నేను రామనామం చేస్తూ ఉంటానని చెప్తాడట శివుడు. అంటే అంత ప్రీతిపాత్రమైనటువంటి రామనామం శివుడికి. శివ వైష్ణవ భేదాలు లేని ఒక తత్వాన్ని మనకి కనబరుస్తూ ఉంటుంది ఆ కథ. అలాగే ఎంతోమంది మహానుభావులు స్వరపరిచారు కూడాను. మేడం చెప్పినట్టు నిహాల్ ఆయన క్లాసికల్ పంథాలో కూడా ఎన్నో కచేరీలు చేసి ప్రూవ్ చేసుకున్నటువంటి వ్యక్తి. అలాగే సినీ సంగీతంలో కూడా ఆయన ప్రవేశం ఉంది. ఎంతోమంది సమర్థవంతమైన గాయని గాయకులను తయారు చేస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి గురువు. ఆయన స్వరపరిచినటువంటి కీర్తన అద్భుతంగా మీరు కూడా పాడారు. మీ గురువు గారి ట్రైనింగ్లో చక్కగా పాడారు. ఇంకొక కొంచెం హాఫ్ ఏమైనా పెంచుకుంటే ఇంకా కంఫర్టబుల్గా ఉండేదేమో అని అనిపించింది. కానీ మూడో లైన్ కొంచెం పైకి ఉంటుంది కాబట్టి దానివల్ల భయపడి ఉండుండొచ్చు మీరు. పల్లవి అదే అదే దానికోసం పర్వాలేదు, అంటే కింద కొంచెం ఇబ్బంది ఏమో అనిపించింది, కానీ మీ శృతులేం పోలేదు, అలా ఏమీ ఇబ్బంది లేదు. బాగుందమ్మా, clean performance.
Thank you ma'am.
Thank you Vidyabharati గారు, thank you Ramaprabha గారు. Janani Bhavishya team all the best. మరి రెండు థీమ్స్ కూడా ఉన్నాయి, సో దానికి కూడా మీరు బాగా ప్రిపేర్ అవ్వాలి, ఓకేనా? సో ఈ చిన్న చిన్న కరెక్షన్స్ అన్ని ఇంకా అక్కడ రాకూడదు, ఓకే? All the best. మరి.